ఇప్పుడు తెలంగాణలో పుష్ప 2, మొన్న హైదరాబాద్లో జరిగిన పుష్ప 2 ఇన్సిడెంట్ వల్ల సీఎం రేవంత్ రెడ్డి పుష్ప 2 యాజమాన్యం మీద బాగా సీరియస్ అయిన పరిస్థితి. బెనిఫిట్ షోలు రద్దు చేశారు, సినిమా టికెట్ కూడా పెంచబోమన్నారు. ఇవాళ గేమ్ చేంజర్ అనే మూవీ వచ్చింది, చిరంజీవి కొడుకు రామ్ చరణ్ది. ఆ సినిమాలో ప్రభుత్వం మళ్ళీ టికెట్ల రేట్లు పెంచింది. ఇప్పుడు సినిమా పెద్దలు అంటే దిల్ రాజు లాంటి పెద్ద పెద్ద నిర్మాతలు సీఎంని కలిసి బెనిఫిట్ షోలు మళ్ళీ పునఃప్రదర్శించాలని చెప్పేసి విన్నపం కోరే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏంటి సార్, సినిమా ఇండస్ట్రీ విషయంలో ప్రభుత్వము అప్ అండ్ డౌన్ అయ్యే అవకాశం ఉందా? మళ్ళీ బెనిఫిట్ షోలు ఏకంగా మళ్ళీ పునఃప్రారంభించే అవకాశం ఉందంటారా? రీసెంట్గా దిల్ రాజు కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో సినిమా అభిమానులు తక్కువ, సినిమాలంటే ముందుకు రారు, కానీ మటను మందు అంటే ఓ ఎగిసెగిసి పడతారని చెప్పేసి ఆయన వర్షన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఏవాడో మెంటల్ గాడు, వానికి ఏం తెలుసు తెలంగాణ చరిత్ర? ఏం తెలుసు తెలంగాణ చరిత్ర తెలుసా? ఉత్త వెధవలు ఇట్లా మాట్లాడుతుంటారు. తెలంగాణ తల్లిని గౌరవించడం అంటే తెలంగాణ సకల సంపదని ప్రేమించడం, గౌరవించడం అవుతుంది. తెలంగాణ మనసులో వాళ్ళు పెడతారు కదా సినిమాల డైలాగు, నీ ఊరు భువనగిరి, నీ పేరు యాదగిరి, నీ వృత్తి గుండాగిరి, ఇటువంటి డైలాగులు పెడతారు లుచ్చనాయలు వీళ్ళు. వీళ్ళకి ఏం తెలుసు తెలంగాణ చరిత్ర? ఏం తెలుసు గొలుసుకట్టు చరిత్ర తెలుసా? అసలు ఈ తెలంగాణని డక్కన్ పీఠభూమి అంటారనే విషయం తెలుసా వీళ్ళకి? త్రిలింగ దేశం అంటారనే చరిత్ర తెలుసా వీళ్ళకి? దిల్ రాజు ఆయనే అన్నాడు కదా రేవంత్ రెడ్డి, ఏముంది, డబ్బులు పెట్టిండ్రు, సినిమా తీసిండ్రు, వ్యాపారం చేసిండ్రు, డబ్బులు సంపాదించుకుంటారు, అదొక రియల్ ఎస్టేట్ లెక్క, అదొక వ్యాపారం చేయడం అని మాట్లాడినోడు దిల్ రాజు అట. ఏం తలతోకలేని వాళ్ళు, ఏమున్నది ఆయనకి? నేనేమంటున్నా అంటే అసలు రేవంత్ రెడ్డి ఆ విషయంలో తలదూర్చడమే, కోక్కోవడమే తప్పు. నేను అప్పుడు కూడా చెప్పిన, అరే నిండు అసెంబ్లీ చివరి రోజు గంట సేపు గాదాని గురించి మాట్లాడాలన్నా, ఎవడేవాడు, వాడెవడు హీరో, వాడెవడు డైరెక్టర్, వాడెవడు నిర్మాత, వాళ్ళు ఎవరు అసలు? నీకెందుకు? 4 కోట్ల ప్రజల పరిపాలన కోసం నీకు ఒక అవకాశం ఇచ్చిండ్రు. ఒక గంట అసెంబ్లీ నడవాలంటే ఎంత ఖర్చు అవుతుంది? నువ్వు అక్కడ పోయి పిచ్చి పిచ్చి వాగి మళ్ళా మూడో రోజు కాగానే వాళ్ళని పిలుచుకొని ఆడనో పోయి ఆడ సమావేశం చేసి మళ్ళా ఏంటంటే ఎందుకు వచ్చింది రేవంత్ ఇది అన్నీ? నువ్వు చిన్నోడివి, నీకు వయసు చిన్నగా ఉన్నది, నీకు భవిష్యత్తుకు చాలా ఉన్నది, చిన్న వయసులో ముఖ్యమంత్రి అయినావు, నీకు ఎందుకు వచ్చింది ఇవన్నీ? ఈ చెడు బుద్ధులు ఎవరు నేర్పుతాడు నీకు? ఈ పొయ్యకాలం ఎందుకు వచ్చింది నీకు? నువ్వు ఒక ఫైటరు కదా, నువ్వు మరి మర్చిపోయినావా? 2015 నుంచి మనం కలిసి ప్రయాణం చేసినాం, దానికంటే ముందు మల్లన్న సాగర్లో కూడా కలిసి ఉద్యమాలు చేసినాం, అన్నీ మర్చిపోయినావా? నీకు మిత్రుడు ఎవడో తెలుస్తలేదు, శత్రువు ఎవడో తెలుస్తలేదు. చుట్టూ AK-47లు, SLRలు, ఓ జామరు కార్లు రాగానే అన్నీ మర్చిపోయినావా? మనం భూమి మీద నడవని నేర్చుకోవాలి. చచ్చిపోయిన తర్వాత కూడా ఈ భూమి మనల్ని ముద్దాడుతుంది. పుట్టినప్పుడు ముద్దాడుతుంది, చచ్చిన తర్వాత ముద్దాడేది కూడా ఈ భూమే. మనం మర్చిపోకు. ఈ మధ్యలో వచ్చేదంతా కూడా ఇదొక ఏదో చెప్తారు, కొంతమంది తలరాత అంటారు, కొంతమంది మాయ అంటారు, కొంతమంది ఇంకేదో అంటారు. కానీ మనకున్న సమయాన్ని మన కన్న తల్లిదండ్రులు ఈ భూమి మీదకి మనం తీసుకొచ్చింది మంచి పేరు తెచ్చుకొని పొమ్మని చెప్పింది. కానీ ఈ దిక్కుమాల పనులు చేయొద్దు. నిన్ను నమ్మి ఈ తెలంగాణ సమాజం నీ మీద నమ్మకంతో, గౌరవంతో, ఆశతోటి నీకు ఒక గొప్ప అవకాశం ఇచ్చిండ్రు. ఇదా చేసే పనులు, పిచ్చి పనులా ఇవన్నీ? నువ్వు చేయడానికి పనులు లేవా?